Hello friends, welcome back to our channel JOY'S Trends Vlogs. Surat Bombay discount store నుంచి ఈ రోజు అయితే మాత్రం మామూలు కలెక్షన్ కాదండి, అన్నీ కూడా ఫ్యాన్సీలు, లో ప్రైజెస్ అండ్ కొత్త డిజైన్స్ చూస్తారు అండ్ తక్కువ ప్రైస్ వింటారనమాట. అలాంటి ఐదు రకాల న్యూ డిజైన్స్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. అండ్ ఈ ఐదు కూడా కాంబోలాగా అయితే మేము పెడదాం అనుకున్నామండి. ఎవరైనా రీసెలర్ కస్టమర్ ఉన్నారనుకోండి, ఈ ఐదు డిజైన్స్ మీరు ఒక్కసారి ఆర్డర్ పెట్టుకున్నారంటే మీ బేరం మస్తు కిర్రాకు ఉంటుంది. అలాంటి ఐదు డిజైన్స్ ఏంటి, ఈ రోజు అప్డేట్స్ ఏంటి, ఏ రేట్లకు ఇవ్వబోతున్నాం అనేది ఒక్క లుక్. సో ఈరోజు అయితే కొత్త కాన్సెప్ట్ అండి. ఐదు రకాల catalogues, wonderful catalogues, best designs మీ ముందుకు తీసుకొచ్చేసామన్నమాట. అండ్ ఈ ఐదు రకాలు జస్ట్ అంటే ఏంటంటే అక్కడికి ఇక్కడికి వెళ్ళి ఎలాంటి డిజైన్స్ సెలెక్ట్ చేసుకోవాలో కన్ఫ్యూజ్లో ఉండి, ఏవి ఏవి బిజినెస్లో స్టార్ట్ చేసుకోవాలో కన్ఫ్యూజ్లో ఉండే వాళ్ళకి ఇలా ఒక ఐదు రకాలు మీ ముందుకు తీసుకొచ్చేసామన్నమాట. అండ్ ఫస్ట్ డిజైన్ ₹245 ఉంటే ఎయిట్ పీసెస్. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ప్యూర్ బెనారసి అండ్ మనకి వచ్చేసరికి జెరీ బార్డర్ విత్ మనకి వచ్చేసరికి మనకి బెనారసి బ్లౌజ్ అనమాట. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. ₹450 పడుతుందండి. సో ఇలా మీకు ఏంటంటే క్యాటలాగ్స్ క్లియర్గా చూపిస్తున్నాం. ఈ ఐదు క్యాటలాగ్స్ సింగిల్స్ కావాలి అంటే ప్రైస్ స్క్రోల్ అవుతుంది. అండ్ అందులో ఎన్ని వస్తాయి అన్నమాట. కొన్నిటికి ఆల్మోస్ట్ అన్ని ఎనిమిదే వచ్చినాయిలేండి. సో ఇలా కాదు, ఐదు కలిపి తీసుకోవాలి అనుకుంటే మీకు ఎండ్ ఆఫ్ the part ఒక ప్రైస్ అయితే ఉంటుందన్నమాట. ఐదు అలా కలిపి అలా తీసుకున్నారనుకోండి, మీకు ఏ ట్రిప్లో ఏవేవి పెట్టుకోవాలో అని కన్ఫ్యూజ్ అయ్యే వాళ్ళకి ఐదు రకాల కొత్త డిజైన్స్ అనమాట. ఇందాక బెనారసి బ్లౌజు ఫస్ట్ ఏమో లో ప్రైస్లో క్యాట్లాగు, ఇప్పుడు వచ్చేసరికి మనకి క్రష్లో కలంకారీ విత్ మనకి వచ్చేసరికి మయూరిస్తో మనకి బిగ్ బార్డర్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా వర్కుల్లో కూడా మీకు వచ్చేసరికి రెండు వెరైటీలు అనమాట. ఇక్కడ చూసారంటే ఫుల్ మనకంతా కూడా థ్రెడ్ వర్క్ హైలైటెడ్ చేశారు. ఐస్ క్రీమ్ కలర్స్కి డార్క్ కలర్ చార్ట్ బ్లౌజ్ అనమాట. సూపర్ కలర్ చార్ట్ అయితే వచ్చింది. ₹639 ఓన్లీ అండి. ఈజీగా 850 వరకు మీరైతే సేల్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఏ కలర్కి ఏ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ వచ్చినాయని నేను క్లియర్గా చూపించి, ఇది మన ఫోర్త్ క్యాట్లాగ్ అనమాట. అండ్ మళ్ళా ఫిఫ్త్ వన్ ఉంది. అండ్ ఇది వరకు చూడండి, చాలా స్పెషల్గా ఉంటుంది. అంతా కూడా క్రష్డ్ మీద, క్రంచీ మీద మనకి జెరీ బుటాస్ వచ్చేసేసి ఫుల్ వర్క్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. వర్క్ బ్లౌజ్ కూడా చాలా హెవీగా అయితే ఉంటుందండి. అండ్ ఇది కూడా మనకి ప్రైస్ జస్ట్ 639. ఇలా మీరు ఐదు catalogues, different different designs and న్యూగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి కొత్త రకం ఐడియా అనమాట. ఈ ఐదు కలుపుకున్నారనుకోండి, మీకు టోటల్గా వచ్చేసరికి ఈ ఐదు క్యాటలాగ్స్ ఒక్కొక్క దానిలో ఎనిమిది ఎనిమిది, ఆరు ఆరు వస్తాయి. మొత్తం కలిపి చక్కగా ఒక అంటే ఒక పెద్ద లగేజ్ అయితే అవుతుంది. మీకు వచ్చరికి ₹16,240, షిప్పింగ్ అడిషనల్గా ఉంటుందన్నమాట. ఇలా ఒక సమ్ అమౌంట్ ఉందంటే ఈ ఐదు వేసేసుకోండి. అన్నీ కూడా న్యూ డిజైన్స్, కొత్త డిజైన్స్ అండి. Guntur city market, Surat Bombay discount store and shop numbers 101, 102, 103, 104. మరొక షార్ట్తో వస్తాం.